కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాలు స్వామివారి ఆశీస్సులతో ప్రశాంతంగా విజయవంతంగా ముగిశాయని అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం వారి కార్యనిర్వహణాధికారి సుబ్బారావు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శనివారం రాత్రి శ్రీ పుష్పయాగం కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు ముగిసినట్లు ఆయన తెలియజేశారు. ఉత్సవాలు ప్రశాంతంగా విజయవంతంగా నిర్వహించడంలో వంశపారపర్య ధర్మకర్త ఆలయ ఎస్పీ రంగరాజు భట్టర్ వారికి సహకరించిన ప్రజాప్రతినిధులకు, వివిధ శాఖల అధికారులకు, ఆలయ పండితులకు, అర్చక స్వాములకు, దేవాదాయ ధర్మదాయ శాఖ సిబ్బందికి, అన్నవరం దేవస్థానం సిబ్బందికి, గ్రామస్తులకు, భక్తులకు, గ్రామ పంచాయతీ వారికి, పోలీసు వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అన్నవరం దేవస్థానం సూపరింటెండెంట్ బి సత్య శ్రీనివాస్, ఆలయ ఇన్ఛార్జ్ టీఎన్టీ రామ్జీ రమణ, నాగరాజు, ప్రశాంతి, మురళి తదితర సిబ్బంది పాల్గొన్నారు.
ఆలయాల సిబ్బంది, డిస్ట్రిక్ట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రాజమండ్రి వారి సిబ్బంది, అదేవిధంగా మిగతా ఆలయాల నుంచి వచ్చినటువంటి సిబ్బంది అందరూ కూడా సమిష్టిగా కృషి చేయటం వల్ల, అందరి యొక్క సమిష్టి కృషి వలన స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా సాగినవి, అన్నీ కూడా జయప్రదమైనవి. దీనికి తోడ్పడినటువంటి, సహకరించినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పూర్ణ. తర్వాత ముఖ్యంగా ఈ స్వామివారి కార్యక్రమాలని అన్ని వైదిక కమిటీ వారి యొక్క నిర్ణయాల ప్రకారం ఏ లోటు లేకుండా స్వామివారి కళ్యాణానికి కానీ అన్ని కార్యక్రమాలకి పూర్తిగా మాకు సహకరించినటువంటి అర్చక బృందానికి, ఆలయ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.